హాయ్ అండి అందరికీ. ఈరోజు స్వీట్ బూందీ చేస్తున్నాను. సంక్రాంతి వచ్చింది కదా, ఏదో ఒకటి చెయ్యాలని స్వీట్ బూందీ చేస్తున్నాను. అలా కాకుండా మా పిల్లోడు కూడా మమ్మీ నాకు బూందీ కావాలి, మమ్మీ నాకు బూందీ కావాలని రోజు అడుగుతున్నాడు అన్నమాట. సర్లే ఆనిష్టాన్ని ఎందుకు కాదనాలని ఈరోజు బూందీ చేస్తున్నాను. కొంచెం ఎలా చేస్తున్నానో మీరు కూడా చూద్దురు కానీ రండి. పిండి అయితే కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకుంటున్నాను. ఇలా అయితే కలుపుకున్నాను ఉండలు లేకుండా. ఇప్పుడు పొయ్యి అంటిస్తున్నాను. కట్టెల పొయ్యి కదా, అసలు మండుద్దో లేదో, అసలు పొయ్యి అంటించడానికే ఇది అవుతుంది, అస్సలు అంటుకోవట్లేదు. పొయ్యి అయితే అంటించాను ఏదోలాగా. ఇప్పుడు పెనమెట్టుకుంటున్నాను. పెనానికి నేను ముందే మట్టి రాసుకున్నాను, ఎందుకంటే కట్టెల పొయ్యి కదా, మొత్తం మసి అంటుద్ది, అస్సలు వదలదు కడిగేటప్పుడు. అందుకే మట్టి రాసుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. నూనె అయితే వేడెక్కింది. ఇక్కడ మా ఆయన ఏదో అడుగుతున్నాడు, ఏదో అడుగుతుంటే నేను చేసే పని ఏంటి, నువ్వు అడిగేది ఏంటి అని చెప్తున్నాను అన్నమాట. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు బూందీ వేసుకుందాం. ఈ బూందీ అదేంటో కానీ అసలు నూనె బాగా ఎక్కువగా కాగాలని వీడియోలో చెప్పారు. వీడియోలో చూసి చేస్తున్నాను, లేకుంటే నాకు అసలు రానే రాదు. వేసేదేసే లోపే మాడిపోయింది నూనె, అంతలా కాలిపోయిందనమాట, అంత వేడెక్కింది. ఆ మాడిపోయిన బూందీని వేరే ప్లేట్లోకి మార్చేసాను. వేరే ప్లేట్లోకి మార్చేసి మళ్ళీ ఫ్రెష్గా వేస్తున్నాను, అగ్గి మొత్తం తీసేసి. మాడిపోయిందంతా వేరే గిన్నెలోకి ఎత్తుతున్నాను. ఇది పర్లేదు, బాగొచ్చింది. అగ్గి తీసేసాను మొత్తంకే. ఇది చక్కగా పుసపుసలాడుతూ వచ్చిందన్నమాట. అస్సలు అగ్గి తీసానో లేదో అస్సలు మండట్లేదు. మండేటప్పుడేమో మాడిపోయింది, మళ్ళీ తీస్తేనేమో అస్సలు అవ్వట్లేదు. అస్సలు నా ప్యానం తీసేసింది అనుకోండి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. అసలు పిండి అంతా మొత్తం ఇలాగే వేసుకోవాలి. మొత్తం ఇలాగే వేసుకుంటున్నాను. మధ్యలో వచ్చింది, సగం అయిపోవచ్చింది. ఇంత బూందీ అయితే వచ్చింది, ఇంకా కొంచెం ఉంది, వేసుకోవాలి. మొత్తం బూందీ అంతా ఇది. అదే పెనంలో పాకం రెడీ చేసుకుంటున్నాను. అస్సలు అగ్గి సాంగ్ వచ్చింది తిప్పలా. అసలు పొయ్యి అంటే అలవాటు లేదు కదా, ఎప్పుడో ఒకసారి పొయ్యి మీద చేస్తాను. అస్సలు అగ్గికాడ కూర్చోలేకపోయాను అసలు నేను. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను బాగుంటుందని. అలాగే కొంచెం ఇలాచీలు కూడా ఉంటే నా దగ్గర ఓ 3 అవి కూడా వేసాను. పాకం అయితే వచ్చింది. ఇప్పుడు బూందీ వేసి కలిపేసుకుందాము.
బూందీ వేసి అయితే నీట్గా కలుపుకున్నాను. ఇలా ఇది చల్లారాక పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ సంక్రాంతికి మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.